I'm healthy, I'm wealthy and I'm so beautiful by divine grace. ఇలా ఎప్పుడైనా మీకు మీరు అనుకున్నారా? ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది, ఏదో ఒకటి కంప్లైంట్ రేజ్ అవుతూనే ఉంటుంది. భూమి మీద ఎవరున్నారు సమస్య లేకుండా? చూపిస్తారా? పాసిబులా? కాదు కదా. సో ఏంటంటే కృష్ణ భగవద్గీతలో ఏం చెప్తారంటే, మా సుచ, don't worry about anything, don't worry, don't worry, don't worry, don't worry. So first of all, ఏదైనా వరీ వచ్చి మీ మీద ఇంపాక్ట్ చేస్తుంటే ఫస్ట్ మీకు మీరు చెప్పుకోవాల్సింది ఏంటంటే all is well, all is well, everything ఏదైనా జరిగినా అది నా యొక్క హయ్యెస్ట్ గుడ్ పర్పస్కి జరుగుతుంది అని మీకు మీరు రికాల్ చేసుకోవాలండి. ఎందుకంటే బాధలు అందరికీ ఉంటాయి. మీరు ఎన్ని రోజులని వేరే వాళ్ళకి వెళ్ళి మీ బాధల్ని వినిపిస్తూ ఉంటారు? ఏదో ఒక రోజు వాళ్ళు కూడా ఫెడ్ ఆఫ్ అయిపోతారు కదా. సో మీకు మీరే గుడ్ అఫర్మేషన్ ఇచ్చి మీ యొక్క లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. That's the reason of భగవద్గీతలో కదా కృష్ణ మనకి తన యొక్క వర్డ్స్తో బలంని ఇస్తున్నారు. సో బలంని పొందడానికి మనం రెడీగా లేనంత వరకు అది మన దగ్గర దాకా యూనివర్స్ చేర్చదు. రాధే రాధే.